శ్రీమాత్రే నమః అండి. గణేష్ నవరాత్రులు వచ్చాయి కదా. సో చాలామంది ఒకరోజు పెట్టి సాయంత్రానికి తీసేస్తారు, కొంతమంది 3 రోజులు పెడతారు, కొంతమంది 5 రోజులు పెడతారు, కొంతమంది 9 రోజులు, కొంతమంది 11 రోజులు. సో 13 రోజులు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈసారి గ్రహణం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా 9 రోజులకే వినాయకుడిని నిమజ్జనం అనేది చేయాలండి. ఇక ఇళ్లలో విషయానికి వచ్చినట్టయితే మండపాల్లో కాకుండా 3 రోజులు లేదా 5 రోజులు పెడతారు కదండి. సో చాలామంది ఏం చేస్తున్నారు అంటే 2 రోజులు పెట్టి మూడో రోజు నిమజ్జనం చేస్తున్నారు. అది చాలా తప్పండి. ఎందుకు అంటే నవరాత్రులు అంటున్నారు అక్కడ, రాత్రులు నవ పగళ్ళు అన్నట్ల. అంటే దసరా నవరాత్రులు కానీ వినాయక నవరాత్రులు కానీ అంటే ఇక్కడ లెక్క పెట్టేది ఏంటి అంటే రాత్రిని. అంటే 3 రాత్రులు కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ డే వినాయక నిమజ్జనం చేయాలి అని అర్థం అన్నమాట. అందుకోసం ఒకవేళ మీరు వద్దు అనుకుంటే సాయంత్రానికి ఒక్క రోజుకి చేసేవాళ్ళు నిమజ్జనం చేసేసేయండి. లేదంటే 3 రోజులు అంటే 2 రోజులు అయిపోయిన తర్వాత మూడో రోజు నిమజ్జనం అని అర్థం కాదు. 3 రాత్రులు కంప్లీట్ అయిన తర్వాత నాలుగవ రోజు పొద్దుట నిమజ్జనం చేయడం, లేదా 5 రాత్రులు అయిపోయిన తర్వాత 6వ రోజు నిమజ్జనం చేయడం అని అర్థం అన్నమాట. ఆ విధంగా నిమజ్జనం చేయండి అండి. అంతేకాని ఇంకొకటి విషయం ఏంటి అంటే ఈసారి ఎక్కువగా 13 రోజులు కానీ 11 రోజులు కానీ పెట్టడానికి వీల్లేదు, గ్రహణం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితిలో గ్రహణ సమయంలో దేవుళ్ళను అలాగే పెట్టకూడదు. ఇది ఎందుకంటే మన ఇళ్ళలో ఉన్న దేవుళ్ళే మనం కడుగుతాము, తర్వాత మొత్తం ఇళ్ళన్నీ కడిగేసుకుంటాము. గ్రహణం వదలగానే ఇల్లు వాకిళ్ళు అన్నీ ఊడ్చేస్తాం. అసలు ఇంట్లో ఉన్న వంటలు, మంచినీళ్ళు, తాగే నీళ్ళు బిందెలతో సహా ఖాళీ చేస్తామంటే ఆలోచించండి. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా ఈ గ్రహణ సమయంలో అన్ని రోజులు పెట్టకండి. సెప్టెంబర్ 7వ తేదీన గ్రహణం వస్తుందండి, చంద్రగ్రహణం. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా గ్రహణ సమయంలో వినాయకుడిని ఉంచకూడదండి. కాబట్టి దానికి ముందే 9 రోజులు నవరాత్రులు కంప్లీట్ అవ్వగానే 10వ రోజు వినాయక నిమజ్జనం అనేది చేయాలి. ఈ విధంగా ఎందుకు అంటే మనం ఎప్పుడైనా సరే మామూలుగా మండపాల్లో 11 రోజులు ఉంచడం లేదా 13 రోజులు ఉంచడం జరుగుతూ ఉంటుంది. బట్ ఈసారి మాత్రం గ్రహణ ఉండడం వలన 9వ రోజు మాత్రమే ఎట్టి పరిస్థితుల్లో 9 రోజులు కంప్లీట్ అవ్వగానే 10వ రోజు మార్నింగ్ వినాయక నిమజ్జనం అనేది చేయాలండి. ఇళ్ళల్లో చేసేవారు మాత్రం 3 రోజులు కానీ 1 రోజు కానీ లేదా 5 రోజులు. రోజులు అంటే అర్థం ఇక్కడ 5 రాత్రులు కానీ 3 రాత్రులు కానీ ఒక రాత్రి కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే మాత్రమే నిమజ్జనం అనేది చేయాలండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏంటి అంటే నిమజ్జనం ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో డ్రైనేజ్ వాటర్లో, మురికి వాటర్లో కలపకండి. కావలిస్తే టబ్బుల్లో వాటర్లో మీరు నిమజ్జనం చేయండి. చాలామంది ఏం చేస్తున్నారంటే మురికి కాలువల్లో చెరువులు అనేసి చెప్తున్నారు. అవి చెరువులు కాదండి. ఏంటి అంటే అందులో అన్ని డ్రైనేజ్ వాటర్లు అన్నీ వెళ్ళి అది చెరువులు కుంటలాగా ఉంటున్నాయి. పల్లెటూళ్ళలో అలా కాదండి. పల్లెటూళ్ళలో ఉండే కుంటలు చెరువులు అవి ఫ్రెష్గా ఉంటాయి. బట్ హైదరాబాద్లో అలా ఉండవండి. కాబట్టి దయచేసి ఇప్పుడు మన హుస్సేన్ సాగర్ కూడా అంటున్నారు కదా, కానీ అది కూడా కలుషితమైన హుస్సేన్ సాగర్ అంటే డ్రైనేజ్ వాటర్. దయచేసి మన వినాయకుడిని అన్ని రోజులు నిష్టగా శ్రద్ధగా భక్తిగా పూజ చేసి మురికి నీళ్ళలో డ్రైనేజ్ వాటర్లో మాత్రం వేసి పాపాన్ని కూడా కట్టుకోకండి. వీలు కాకపోతే టబ్బులో వేసి దాని నీళ్ళని తులసి చెట్లో కానీ ఇంకో మొక్కల్లో వేయండి.